మాఘ ఆదివారం నోము కథ. పూర్వం ఓ గ్రామంలో పేదరాలైన ముసలమ్మ ఉండేది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఎదిరింటి వారి ఆవు పేడ తీసుకువచ్చి ఇల్లంతా శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టేది. ఆ తరువాత సూర్యుడికి నమస్కరించి ఆయనకి పాయసాన్ని నైవేద్యంగా పెట్టిన తరువాతనే మిగతా పనులు చూసుకునేది. ఇక ఆదివారం రోజున మాత్రం నివేదన చేసిన పాయసాన్ని తప్ప మరేమీ తినేది కాదు. ఆమె భక్తి శ్రద్ధల కారణంగా ఆ పూరిల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. అందుకు కారణం తన ఆవు పేడనే అని భావించిన ఎదురింటావిడ ఆ ముసలావిడిని తన ఇంటికి రాకుండా చేసింది. దాంతో ఆ రోజున పేడ దొరక్కపోవడంతో ఇల్లు అలకకుండా వంట చేయకుండా ఆ ముసలావిడ పస్తులుండిపోయింది. ఆమె పరిస్థితి చూసి సూర్యభగవానుడి మనసు కరిగిపోయింది. ఆ రాత్రి ఆయనే స్వయంగా ఓ ఆవును తోలుకు వచ్చి ఆమె గుడిసె ముందు కట్టేసి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం ఆ ఆవును చూసిన ముసలమ్మ ఆనందాశ్చర్యాలకు లోనయింది. సూర్యనారాయణమూర్తికి కృతజ్ఞతలు తెలిపింది. హఠాత్తుగా ఊడిపడిన ఆవును చూసినా ఎదిరింటావిడ ఆ రాత్రి దాని పేడను దొంగిలించింది. ఆ పేడలో బంగారం కలిసి ఉండడం చూసి ఆవునే దొంగిలించడానికి సిద్ధపడింది. ఈలోగా సూర్యభగవానుడు కలలో కనిపించి హెచ్చరించడంతో ఆ ముసలమ్మ ఆవుని తన గుడిసె లోపల కట్టేసింది. కోపంతో రగిలిపోయిన ఎదిరింటామె బంగారపు పేడ వేసే ఆ ఆవును గురించి రాజుగారి దృష్టికి తీసుకుపోయింది. దాంతో ఆయన భటులను పంపించి ఆవుని తన ఆస్థానానికి తెప్పించి పరీక్షించసాగాడు. అప్పుడు పేడ వేయడం మొదలుపెట్టిన ఆవు గంటల తరబడి రోజుల తరబడి ఆగకుండా అలా పేడ వేస్తూనే ఉంది. చూస్తుండగానే పేడ కుప్పలుగా గుట్టలుగా గుట్టలుగా పేరుకుపోతూ ఉండడంతో రాజుకు తాను చేసిన తప్పు అర్థమైంది. వెంటనే అతను తన ముసలమ్మను ఆమె ద్వారా సూర్యభగవాన్ని క్షమించమని కోరాడు. ఆవును గురించి ఫిర్యాదు చేసిన స్త్రీని శిక్షించి ఆవును పూజించి ముసలమ్మకు అప్పగించాడు. చాలా చక్కటి అర్థాన్ని చెప్పే మాఘ ఆదివారం నోము కథ వినినా కూడా లేదా చదివినా కూడా చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి.